Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రీనివాస కళ్యాణం. ఇంటి పక్కన ఏంటి వాళ్ళకున్న విలువ నీ అన్నకి నువ్వు ఇవ్వలేకపోయావు కదా వదిన అనగానే, గిరిజ పెళ్లి కుదిరిందంటే మాకంటే ఆనందించే వాళ్ళు ఎవరు ఉంటారు వదిన అంది లక్ష్మి. దొంగ మొక్కంది, నా అన్న ముందరే ఇలా మాట్లాడి నా అన్నకి దూరం చేయాలని అనుకుంటుంది. ఏంటి వదిన, నాకు మా అన్నయ్యకి మధ్యలో పుల్లలు పెట్టాలని అనుకుంటున్నావా అంది శకుంతల కోపంగా. అలా చేయడం దానికి చేత కాదులేరా, ఏదైనా పని మీద వచ్చావా అన్నాడు మురళి. అదేంటన్నయ్య, ఇంత మంచి శుభవార్త ఎత్తుకొని వస్తే అదేదో పని మీద వచ్చావా అని అడుగుతున్నావు అంది శకుంతల. సైలెంట్గానే కూర్చొని ఉన్నాడు మురళి. అన్నయ్య అని తీయగా పిలిచి, మీరు నిశ్చితార్థానికి రోజు గిరిజ ఏదైనా పెడతారు అని నాకు తెలుసు, కానీ నాకు మటుకు ఒక మాట చెప్పి వెళ్ళాలని వచ్చాను. ఏదైనా హారం లాంటిది చేయించ అన్న, నీ పెళ్ళికి ఉపయోగపడుతుంది అంది దీనంగా మొహం పెట్టుకుని శకుంతల. మురళి విరక్తిగా నవ్వి, నా దగ్గర నీకు పెట్టే అంత స్తోమత లేదురా. బ్యాంకు పెట్టిన పొలానికి వడ్డీ కట్టమని బ్యాంకు వాడు పొలం దగ్గరికి వచ్చిపోయాడు. నా భార్య పసుపు తాడుతో తిరుగుతుంది అన్నాడు మురళి. దానితో ఇంకా ఏమీ మాట్లాడలేకపోయింది. మనసులో గోవింద్ పెట్టిన డబ్బులు వెనక్కి ఇవ్వమని అడగతారేమో, అంత ఛాన్స్ నేను ఎందుకు ఇవ్వాలి వీళ్ళకంటే, అయ్యో ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి వదినా, నువ్వు 2 రోజుల ముందే రావాలి. ఇంటి పనులు నేనొక్కదాన్నే చేసుకోలేను. మన ఇంటి పనులు మనమే కలిసి చేసుకుందాం. మళ్ళీ పిలవలేదంటావేమో, అందుకే ముందుగానే పిలిచిపోతున్నా అంది. సరే అని తల ఊపింది లక్ష్మి. మురళి మటుకు మాట మంతి లేకుండా అలాగే ఉండిపోయాడు. మురళిని చూస్తూ ఎందుకు ఇలా ఉన్నాడు అనుకుంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది శకుంతల. మురళి ఆలోచనలంతా కూడా మంగ పరిస్థితి ఏంటి, ఒక్కసారి బావగారితో మాట్లాడితే అనుకోగానే కలిసి ఒక్కసారి కూడా తనని పలకరించని ఏమని అడగాల, ఎలా అడుగుతాడు అని అంతుచిక్కని ప్రశ్నగా మారింది. కానీ ఒకసారి తన కూతురి కోసం తను తగ్గడంలో తప్పు లేదు అనుకున్నాడు మురళి. వెంటనే లక్ష్మి, నేను అలా బయటకు వెళ్ళేసి చూస్తాను అంటూ నేరుగా పొలం దగ్గరికి వెళ్ళగా కూలీలతో కలుపు తీపిస్తూ కనిపించాడు రమణయ్య. దగ్గరికెళ్ళి బావా అని పిలవగానే మురళిని చూడగానే బాధగా మారిపోయింది రమణయ్య మనసు. అతని మొహం చూడ్డానికి కూడా అతనికి చెల్లటం లేదు. నన్ను క్షమించు బావా అని మనసులోనే అనుకున్నాడు రమణయ్య. కూలీలతో మాట్లాడుతూ, ఏంటి బావా ఇక్కడ వెతుక్కుంటూ మరీ వచ్చేసావు అన్నాడు మురళి వైపు చూడకుండానే. అతని తీరు గమనిస్తున్న మురళి ఎందుకు ఆ టైంలో అందరి ముందర మాట్లాడడం ఇష్టం లేక, గిరిజ పెళ్లి కుదిరిందంట కదా బావా అనగానే గట్టిగా కళ్ళు మూసుకున్నాడు రమణయ్య. ఇప్పుడే శకుంతల వచ్చి చెప్పేసి వెళ్ళింది. చాలా గొప్పవాళ్ళు అంట కదా, బాగా డబ్బున్న వాళ్ళంట కదా అని మాట్లాడుతున్న మురళి మాటలు వింటూనే కూలీలతో మాట్లాడుతూ ముందరకు వెళ్ళిపోయాడు రమణయ్య. మరింత దెబ్బతినింది మురళి మనసు. అక్కడ ఉండలేక నేరుగా ఇంటికి వచ్చేశాడు. అతని ఆలోచనలు పరిపరి విధాలుగా దారి తీస్తున్నాయి.
తన జీవితం ఎటుపోతుందో అర్థం కాలేదు. ఆరుబయట మంచంపైన పడుకొని ఉన్న అతని కంట్లో కన్నీళ్లు కారి జుట్టులోకి ఇంకిపోతున్నాయి. మరోసారి నేరుగా ఇంటికి వెళ్ళి మాట్లాడితే వాళ్ళ మనసులు మారవచ్చు అని అతని మనసు గోల చేస్తుంది. అమ్మైనా అడిగితేనే పెడుతుందన్న సామెత ఉందిగా. అలానే 2 రోజుల తర్వాత గోవింద్ కూడా పట్నం నుంచి వచ్చాడని తెలుసుకున్న మురళి శకుంతల ఇంటికి వెళ్ళాడు. వరండాలో కూర్చొని నిశ్చితార్థం గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు శకుంతల, గిరిజ, గోవింద్. అక్కడికి వచ్చిన మురళి శకుంతల అనగానే టక్కున తిరిగి చూసి అరే అన్నయ్య రారా లోపలికి అని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళి బాగున్నావా గోవింద్ అనగానే చిన్నగా స్మైల్ ఇచ్చాడు. ఏం బాగు అన్నయ్య, పట్నంలో చాలీ చాలని జీతం అలా నెట్టుకొస్తున్నాడు చూశావా ఎంతగా చిక్కిపోయాడో, మనిషే రూపురేఖలు మారిపోయాడు అంది శకుంతల. రూపురేఖలు మారిపోతే తొందరలోనే అవి తిరిగి వస్తాయి. బుద్ధి మారితేనే కష్టం అంటూ వచ్చాడు రమణయ్య. అతన్ని ఉరిమి చూసింది శకుంతల. అందరూ ఉన్నారు కనుక మాట్లాడడం ఇప్పుడే కరెక్ట్ అనుకుని గిరిజ పెళ్లితోపాటు మంగ గోవింద్ పెళ్లి కూడా చేసేద్దాం బావా అన్నాడు మురళి. అతను ఆ మాట అడగ్గానే గోవింద్ మొహం చిట్లించుకున్నాడు. శకుంతల కంగుతింది. ఏమని సమాధానం చెప్పాలో చెప్పుకోండి అన్నట్టు చూస్తున్నాడు రమణయ్య. అది అన్నయ్య అంటూ నీళ్లు నమిలింది శకుంతల. ఎక్కడ తన మంగని చేసుకోవాల్సి వస్తుందో అని. మావయ్య, నేను వేరే అమ్మాయిని ప్రేమించాను. తొందరలోనే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని సూటిగా చెప్పేశాడు గోవింద్. అది ముందే ఊహించాడేమో. అనుమానం లేకుండా మంగను ఏం చేయాలి గోవింద్ అన్నాడు. అది మీ ప్రాబ్లం మావయ్య. చిన్నప్పటి నుంచి మీకు మీరే నిర్ణయం తీసుకున్నారు. పెద్దయిన తర్వాత మా అభిప్రాయాలు మారిపోతాయని మీరెందుకు అనుకోలేదు? అందులో నాతో చదువుకున్న అమ్మాయి, లోకం తెలిసిన అమ్మాయి చేసుకోవాలంటారు గాని మంగలాంటి చదువులేని అమ్మాయిని కాదు కదా. విరక్తి నవ్వు మురళిలో. కంటినిండా నీళ్లతో తను నీకోసమే తన చదువుని త్యాగం చేసింది మురళి. నీ చదువు కోసమే తన చదువును మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయింది. అది మీ తప్పు మావయ్య. కన్న బిడ్డల కంటే చెల్లి బిడ్డలు ఎక్కువ అవ్వరు కదా. ఆ రోజు నేను కట్టలేనని చెప్పి ఉంటే బాగుండేదేమో కదా అన్నాడు. ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఇదేనేమో అనుకున్నాడు రమణయ్య. నీకున్న ఆలోచన శక్తి అప్పుడు నాకు లేకుండా పోయింది గోవింద్. చెల్లెలి వైపు చూస్తూ ఒక్కసారి కూడా నీకు నీ మేనకోడలి మొహం గుర్తుకు రాలేదా అనగానే మొదటిసారి మురళిని చూస్తే బాధగా అనిపించింది శకుంతలకి. కానీ తన కన్నబిడ్డల కంటే ఏది ఎక్కువ కాకపోవడంతో వాడి తలరాతలో ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది అన్నయ్య. వాడు చదువుకున్న పెళ్ళాం కావాలంట అనగానే నువ్వు పట్టుపట్టడం వల్లే కదా మంగ చదువు ఆగిపోయింది అన్నాడు ఈసారి సూటిగానే. ఇది మరీ బాగుంది అన్నయ్య. నేను చెప్పినంత మాత్రాన నువ్వు ఒప్పుకోవడం ఎందుకు? నువ్వు డబ్బు ఇవ్వబట్టే కదా ఈరోజు నా నట్టింట్లో నిలబడి ఇన్ని మాటలు అనగలుగుతున్నావు. ఏదో ఒకరోజు నువ్వు మాకిచ్చిన డబ్బులు ఇచ్చేస్తాంలే అన్నయ్య అంది శకుంతల. ఇక మాట్లాడేది ఏమీ లేనట్టు లేచి వాళ్ళకి నమస్కారం చేసి బయటికి వెళ్ళిపోయాడు మురళి. రమణయ్య లేచి శకుంతల చెంప పగలకొట్టాడు. గోవింద్, గిరిజ షాక్ అయి నిలబడిపోయారు. ఛీ, అసలు నువ్వు మనిషివే కాదే అంటూ ఈసారి గోవింద్ చెంప పగలగొట్టి, చదువుకున్న సంస్కారహీనుడివి నువ్వు. వాళ్ళని నీ చదువు కోసం వాడుకున్నన్ని రోజులు తీయగా మాటలు చెప్పి ఈరోజు నీ జీవితం వేరే దగ్గర ముడిపడి ఉందని కారు కూతలు కూసావు. నిజంగానే నువ్వు బాగుపడతావని నేను అనుకోవటం లేదు అనగానే ఏడుస్తూ, ఏవండి మీరు మన కొడుకుని అంటున్న సంగతి మర్చిపోతున్నారు అనగానే ఇంకొక చెంప పగలగొట్టి రమణయ్య, మీ మొహాలు చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది అంటూ వెళ్ళిపోయాడు రమణయ్య. మురళి ఇంటికి వెళ్ళేసరికి బ్యాంక్ మేనేజర్ వచ్చి కూర్చొని ఉన్నాడు. ఇంటి ముందర ఆయన్ని చూడగానే కంగారుగా దగ్గరికి వెళ్ళగానే, రా మురళి, నీకోసం ఇంత దూరం వచ్చాను. నువ్వు కనీసం లోన్ తీసుకొని వడ్డీ కూడా కట్టలేదు. గవర్నమెంట్ అది జప్తు చేస్తారు. నా పై అధికారులను రిక్వెస్ట్ చేసి నీకు 3 రోజులు గడువు తీసుకున్నాను. ఆ లోపల డబ్బు ఎలాగైనా అరేంజ్ చేసుకో, లేకుంటే ఆ పొలం నీకు దక్కదు అని చెప్పి వెళ్ళిపోయాడు బ్యాంక్ మేనేజర్. అతని మాటలకి మురళి కంట్లో కన్నీళ్లు ఆగనంటూ వచ్చేశాయి. ఏ దారి లేదు. అతని పొలానికి లోన్ పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి కట్టాడు. చాలా గొప్పగా ఊరిలో వడ్డీలు తీసుకొని వచ్చి మరీ గోవింద్ని చదివించాడు. అతని కంట్లో కన్నీళ్లు చూస్తూ లక్ష్మి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏమైందండి, ఎందుకు ఆ కన్నీళ్లు? పొలం దేముందండి, గోవింద్ పట్నంలో మంచి జాబ్ ఉంది కదా, తర్వాత డబ్బులు వాళ్ళే సంపాదించుకుంటారు, దానికోసం ఏడుస్తారా? ముందు ఇది చెప్పండి, మంగ పెళ్లి గురించి మాట్లాడారా? ఏమంది వదిన అని ఆతృతగా అడిగింది. గుమ్మం దగ్గర నిలబడి ఉన్న మంగ కూడా వింటుంది. చిన్నప్పటి నుంచి బావే నీ మొగుడు అన్న మాటలు వింటూ ఇష్టాన్ని పెంచుకుంది మంగ కూడా. గోవింద్ సంగతి చెప్పకుంటే ఇంకా ఆశలు పెంచుకొని చివరికి బాధే మిగులుతుందని అర్థమైన మురళి గోవింద్కి పట్నంలో ఇంకొక సంబంధం కుదిరింది అనగానే ఆశ్చర్యపోయి, ఏంటండి మీరు మాట్లాడేది, అలా ఎలా చేస్తారు అంది ఏడుస్తూ. వాళ్ళకి చదువుకున్న అమ్మాయి కోడలిగా కావాలంట, మన మంగకి అర్హత లేదంట, పెళ్లి జరగదు అని తేల్చి చెప్పారు. లక్ష్మి వెంటనే కోపం వచ్చేసింది. అక్కడి నుంచి విసురుగా శకుంతల ఇంటికి బయలుదేరింది. మురళి ఎంత ఆగమన్నా తను ఆగలేదు. కోపంగా శకుంతల ఇంటికి చేరిన లక్ష్మి వదినా వదినా అంటూ గట్టిగా అరిచింది. దెబ్బకు ఉలికిపడి శకుంతల బయటకు రాగానే, నువ్వు స్వార్థపరురాలివని తెలుసు వదినా, మరీ ఇంత స్వార్థపరురాలివని ఇప్పుడే అర్థమైంది. అయినా ఇంత అన్యాయం ఎలా చేయాలనిపిస్తుంది వదినా నీకు? ఒక ఆడపిల్ల ఉంది కదా, తను కూడా ఇలాగే చేస్తే నువ్వు ఊరుకుంటావా అని గట్టిగా నిలదీసింది లక్ష్మి. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా కూతురు జీవితం పాడైపోవాలని శాపనార్థాలు పెడుతున్నావా? అవునులే, మొదటి నుంచి నీకు మేమంటే కుళ్ళు. ఇప్పుడు గొప్పింటి సంబంధాలు మాకు వచ్చాయని నువ్వు కుళ్ళుబోత్తానని మా మీద చూపిస్తున్నావు. నేను కుళ్ళుబోతున్నాను అంటే నువ్వు ఈరోజు ఇంత నీలిగి మాట్లాడేదానివి కాదు వదినా. లక్ష లక్షలు దారపోసింది తన కూతురు జీవితం బాగుపడుతుందని. అంతేకాని కనీసం తిన్న విశ్వాసం లేకుండా పోయింది మీకు. లక్ష్మి మాటలు తిన్నగా రానివ్వు అని అరిచింది శకుంతల. ఏం నిజాలు మాట్లాడితే నిష్ఠూరంగా ఉందా? అప్పుడే రమణయ్య కూడా రావటంతో నీకు ఒక్కసారి కూడా నీ చెల్లెలు గుర్తుకు రాలేదా అన్నయ్య అంది దీనంగా లక్ష్మి. ఏం మాట్లాడాలో, ఎలా సమాధానం చెప్పాలో, తలెత్తుకుని ఆమె ముందర ఎలా నిలబడాలో కూడా అర్థం కాలేదు. చేతులెత్తి మొక్కటానికి నువ్వు చిన్నదానివి అయిపోయావురా, నన్ను క్షమించమని మటుకే అడగగలను నేను. ఇంటిలో ఉండేవాళ్ళు మనుషులు కాదు, అవకాశవాదులు. గోవింద్కి పెట్టిన డబ్బు నయాపైసా సహా నేను ఇచ్చేస్తానురా అనగానే అలా ఎలా కుదురుతుంది? ఇప్పుడు నా కూతురు పెళ్లి పెట్టుకున్నాం, అలాగే గోవింద్ పెళ్లి కూడా తొందరలోనే కుదురుతుంది. ఇప్పుడు డబ్బు తిరిగి వాళ్ళకి ఇచ్చేస్తే నా పిల్లలకి ఏం మిగులుతుంది? అప్పుడు మరోసారి ఆమె చెంపపైన కొట్టి, ఛీ, ఇంత సిగ్గు లేదా నీకు ఇంకా మాట్లాడడానికని, నువ్వు ఇంటికి వెళ్ళురా అన్నాడు లక్ష్మిని. లోపల నిలబడి చూస్తున్నారు గోవింద్, గిరిజ. వాళ్ళ ముఖాల్లో కనీసం కించెత్తు జాలి కూడా లేదు. ఛీ, ఇలాంటి వాళ్ళన కళ్ళల్లో పెట్టుకొని చూసింది అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది లక్ష్మి. రాయుడు గారు మురళి కుటుంబం గురించి ఎంక్వైరీ చెయ్యగానే విషయం తెలిసింది. ఒక పక్క సంతోషం, మరొక పక్క బాధ. సొంత చెల్లెలి కుటుంబమే అతన్ని మోసం చేసింది అని. అలాగే అతనికున్న లోన్ వివరాలు కూడా తెలుసుకొని బ్యాంక్ మేనేజర్తో స్వయంగా మాట్లాడాడు రాయుడు గారు. 2 రోజుల్లో అమౌంట్ తనే కడతానని, ఎటువంటి ప్రెషర్ మురళికి ఇవ్వొద్దని కూడా చెప్పాడు రాయుడు గారు. తన కొడుకు మనసు పడిన అమ్మాయి తన ఇంటి కోడలుగా రాబోతుంది అన్న ఆనందానికి శ్రీనివాస్తో పంచుకోవాలని అనుకున్నాడు. కానీ మురళితో మాట్లాడి పెళ్లి నిశ్చయించుకొని శ్రీనివాస్తో డైరెక్ట్గా మంగ పెళ్లి చూపులు ఏర్పాటు చేసి అతన్ని ఆశ్చర్యపరచాలని అనుకున్నాడు రాయుడు. చూస్తుండగానే 2 రోజులు గడిచిపోయాయి. ఇంట్లో సరిగ్గా తిండి తిని నిద్రపోయింది లేదు వాళ్ళు. ఆ రోజు బ్యాంక్ మేనేజర్ వచ్చి మాట్లాడతాడు అన్నది గుర్తుకు వచ్చింది లక్ష్మికి. ఉదయాన్నే లేచి పొలం దగ్గరికి వెళ్ళే మురళి ఇంకా లేవకపోవటంతో ఏవండి అంటూ అతన్ని లేపటానికి చెయ్యి పట్టుకోగానే చల్లగా తగిలింది లక్ష్మికి. ఒక క్షణం భయంగా అనిపించినా మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఏవండి అంటూ మరోసారి కదిపింది. అయినా చలనం లేదు ఆయనలో. భయంగా మంగా అంటూ గట్టిగా అరిచింది. పరిగెత్తుకొని బయటకు వచ్చిన మంగ ఏమైందమ్మా దగ్గరికి రాగానే మీ నాన్న లేవటం లేదు, ఒకసారి చూస్తావా అంది. మురళిని పట్టుకొని లేపడానికి ట్రై చేసింది మంగ. నాన్న లేవండి, ఎందుకు ఇలా పడుకున్నారు అన్న ఉలుకు పలుకు లేదు మురళిలో. మరొక పక్క నిశ్చితార్థానికి ముస్తాబైంది శకుంతల ఇల్లు. మేళతాళాలతో హోరెత్తిస్తున్నారు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.